Bl Santosh Hyderabad పర్యటన ఆసక్తి రేపుతుండగా ktr ఢిల్లీ వెళ్లటం హాట్ టాపిక్ అవుతుంది. కవితతో ములాఖత్ అయ్యేందుకు ఢిల్లీ వెళ్తున్నట్లు ktr చెబుతున్నా బీజేపీతో దగ్గరయ్యేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుందన్న వార్తల నేపథ్యంలో ఈ వ్యవహారం ఉత్కంఠ రేపుతోంది. భవిష్యత్ రాజకీయాల కోసం బీజేపీతో కలిసి సాగేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు ముమ్మరం చేసిందని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే బీఆర్ఎస్ చేస్తోన్న ఈ ప్రయత్నాలకు bl santhosh అడ్డు తగులుతారనే అభిప్రాయం విస్తృతంగా వినిపిస్తోంది. ఎమ్మెల్యేలు కొనుగోలు కేసులో బీజేపీ కీలక నేత bl santhosh అరెస్టుకు ksr ఆదేశాలు ఇవ్వటం అప్పట్లో సంచలనం రేపింది. దాంతో ఆయన గులాబీ బాస్ను రాజకీయంగా దారుణంగా దెబ్బతీయాలని అప్పట్లోనే లక్ష్యంగా పెట్టుకున్నారన్న టాక్ నడిచింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ఓడటం, అవసరాల కోసం బీఆర్ఎస్ బీజేపీ వైపు చూస్తుందన్న ప్రచారం సాగుతోంది. స్పెషల్ ఫ్లైట్లో bl santhosh arrest కోసం పోలీసులను పంపటం పట్ల కేసీఆర్పై ఆయన ఇప్పటికీ ఆగ్రహంగా ఉన్నారని అంటున్నారు. అందుకే బీఆర్ఎస్ను చావు దెబ్బ కొట్టేలా బిఎల్ సారథ్యంలో ప్రణాళికలు రూపొందుతున్నాయి. ఆయన మూడు రోజులు హైదరాబాద్ పర్యటన నేపథ్యంలో ktr ఢిల్లీకి వెళ్లటం ఆసక్తి రేపుతోంది. ముందే ఫిక్స్ చేసుకున్న ప్రోగ్రాం అయినా బిఎల్ హైదరాబాద్లో వాలిన వేళ ktr హస్తిన టూర్ చర్చనీయాంశమవుతోంది.